ఛానల్కు స్వాగతం. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఒకే భాష మరియు ఒకే ప్రసంగాన్ని కలిగి ఉంది. ఆదికాండము పదకొండు నుండి ఒకటి. వారు దేవుణ్ణి గౌరవించడానికి కాదు, తమకంటూ ఒక పేరు సంపాదించుకోవడానికి ఒక గోపురం నిర్మించాలని కోరుకున్నారు. వారు ప్రసిద్ధి చెందాలని, స్వర్గానికి చేరుకోవాలని కోరుకున్నారు. కానీ ప్రజలు నిర్మిస్తున్న నగరాన్ని మరియు గోపురాన్ని చూడటానికి ప్రభువు దిగి వచ్చాడు. ఆదికాండము పదకొండు నుండి ఐదు. ఆయన వారి గర్వాన్ని, వారి స్వంత నిబంధనల ప్రకారం పవిత్ర స్థలాన్ని సృష్టించాలనే వారి కోరికను చూశాడు. కానీ దేవునికి వేరే ప్రణాళికలు ఉన్నాయి. ఆయన వారి భాషలను కలిపేశాడు. కాబట్టి దాని పేరు బాబెల్ అని పిలువబడింది, ఎందుకంటే అక్కడ ప్రభువు మొత్తం ప్రపంచ భాషను గందరగోళపరిచాడు. ఆదికాండము పదకొండు నుండి తొమ్మిది. వారి ఐక్యత విచ్ఛిన్నమైంది, వారి గర్వం తగ్గింది. అకస్మాత్తుగా, ఎవరూ ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోయారు. గోపురం వదిలివేయబడింది. అందుకే నేడు మనకు చాలా భాషలు ఉన్నాయి. గుర్తుంచుకోండి, వినయంగా ఉండటం మంచిది. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం సభ్యత్వాన్ని పొందండి.